హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా దేవుణ్ణి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మజ్జిబుజ్జి చేస్తున్నా. అది వచ్చేసి డక్కోసు, అది వచ్చేసి సలాతా అంటారు ఇక్కడ. కీరకాయలు, టమాటాలు, నిమ్మకాయలు అవన్నీ కోసి అన్నంలో నంచుకొని తింటే నామినేషన్ సూపర్గా ఉంటుంది. అది వచ్చేసి మా మేడమేమో బట్టల ఐరన్ చేసేదానికి ఐరన్ బాక్స్ తెచ్చింది. బిస్మిల్లా రహమాన్ రహీం. అట్టే వచ్చేసి ఆ సామాన్లలోనే ఆ కర్తూరుగాని అక్కడే ఉన్నది చూపించేసా. చూడండి, అది వచ్చేసి సలాతా. అది వచ్చేసి కోళ్ళు అయితే ఉడకబెట్టేసిన, ఉడకబెట్టేసి తీసి పక్కన పెట్టేసి ఆ కోడి నీళ్ళల్లోనే ఎత్తేసి బియ్యం ఎత్తేసినాను. అది వచ్చేసి సలాతా. అవి వచ్చేసి కోడి, ఆ కోళ్ళు తీసేసి పక్కన పెట్టేసి బియ్యం వేసేసిన కోడి నీళ్ళల్లోనే. అది వచ్చేసి మళ్ళీ డక్కోసు, డక్కోసు కానీ చూడండి ఎలాగుండదో. అలాగా ఈ కోయిటోళ్ళ వంటలు ఇవి ఇలాగుంటాయి. మీకు రాదనని కాదు, మీకు తెలియదనని కాదు, అయినా నేను చేసి అయితే ఒకటి చేసి పెట్టా. ఫస్ట్ టైం అయితే ఇంతవరకు అలాగ నేను చేసి పెట్టలేదు. ఫస్ట్ నుంచి చేసేటప్పుడు నుంచి చేద్దాము అనుకుంటున్నాను, కానీ ఈడియా యా ఇంట్లో అయితే నాకు ఆ పర్మిషన్ అయితే ఇవ్వలేదండి. చూడండి, ఇదైతే సలాత్ అయితేనా ఆ కోడన్నంలేకి అట్లే మన అది వచ్చేసి కోడి. చూడండి, డక్కోసు, డక్కోసు అంటే టమాటాలు వేసి టమాటాలు పేస్ట్ చేసి అయితే చేసి పక్కన పెట్టేసి కోడి. ఫస్ట్ కోడి కోసి చేసిన కాడ నుంచి ఈడి అయితే చేద్దాం అనుకున్నాను, కానీ ఏడా టైం లేదండి. ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు, కేకేస్తూనే ఉన్నారు, పరిగెత్తానే ఉన్నా, పోతానే ఉన్నా, వస్తానే ఉన్నా, అట్లా అని చెప్పేసి ఈడే అయితే చేయలేకపోయాను. ఈ రోజుకైతే ఒక ఈడియో తీసి పెట్టాను. ఈడియో కానీ నిన్న తీసాను, కానీ దానికి ఎడిటింగ్ చేయను, మాటలు డబ్బింగ్ పెట్టేదానికి అవన్నీ ఇంకా టైం సరిపోలేదు. ఈరోజు శుక్రవారం అని అయితే ఉన్నాను, కానీ శుక్రవారం కానీ నాకైతే పనే ఉన్నదండి. పోయేసి ఇప్పుడే వచ్చేసి బిన్న అదరాబదరా నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టి కూర చేసేసుకొని సంగడి చేసేసుకొని తినేసిన. తిని తావునే గిన్నె పక్కకు జరిపిన పడుకుండేసిన ఎట్లా పోయిందో పానం తెలియదు. ఇప్పుడు మెలకువ వచ్చింది. తట్టుకో ఈడి అన్న ఒకటి ఎడిటింగ్ చేసి పెడదామని చెప్పేసి అయితే పెడుతున్నానండి. ఎవరైతే తప్పుగా అనుకోవద్దండి, ప్లీజ్ ప్లీజ్. ఏదేమన్నా దీంట్లో ఏమన్నా తప్పులప్పులు ఉంటే ఏమన్నా క్షమించండి. ఏమన్నా నాకు తెలియంది ఏమన్నా మాట్లాడుతా అంటే, నాకు తెలియని మిస్టేక్లు ఏమన్నా జరుగుతా అంటే ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ చెప్పండి. చెప్తే తెలుసుకునేదానికి ప్రయత్నిస్తాను. నిజంగానే దీంట్లో ఎలాంటి సందేహం అయితే ఉండదు. చూడండి, తెలిసింది ఒకటి తెలియంది ఒకటి ఎలాగా అలాగా అయితే చెప్పేస్తున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మజ్జిబూసు. ఇది వచ్చేసి అరబీలో మజ్జిబూసు అంటారు. కోడి నాలుగు ఉప్పుల కింద కోసేసి ఆ కోడిలో ఎర్రగడ్డలు, చెక్క లంగాలు మన తిరగబాతకి వేసేసుకొని, ఒక టమాటా కోసేసి తిరగబాతలోనే వేసేసుకొని, కోడి నాలుగు ఉప్పుల కింద కోసేసుకొని నిమ్మకాయ ఉప్పు వేసి పక్కన పెట్టేసుకోవాలి. ప్లస్ నిమ్మకాయ ఉప్పు అవన్నీ వేసేసి పక్కన పెట్టేసి మూసి పెట్టేసేలా. మనం అన్నంలోకి ఎర్రగడ్డలు తెల్లగడ్డలు ఇవన్నీ కోసేసుకొని తిరగబాతకు వేసేసుకొని వేయించే టయానికి ఆ కోడి అయితే ఆ ఉప్పులో ఆ నిమ్మకాయ పులుసులో అయితే నానిపోతుంది. మళ్ళా తిరగబాత ఎగిపోయినాక ఇది బాగా శుభ్రంగా కడిగేసి కోడిని మళ్ళీ ఎత్తి తిరగబాతలు ఎత్తేయాల. ఆ తిరగబాతలు ఎత్తేసిన తర్వాత ఏం వేయాలంటే కొంచెం వచ్చేసి ధనియాల పొడి, కొంచెం వచ్చేసి గరం మసాలా, కొంచెం వచ్చేసి పసుపు. నేనైతే అలాగే వేస్తాను. నాకు ఎందుకంటే ఇక్కడ అరబీ వంటలు చేసి చేసి అలవాటు కాబట్టి అది కొంచెం అది కొంచెం వేసేసి అందాజు కింద బట్టి చేసేస్తూ ఉంటాను నేను. తెలియని వాళ్ళైతేనా ఒక అర్ధ ఒక కోడికి వచ్చేసి ఎలాగ కోడి వేసి చేసే అన్నానికి ఎలాగా, రెండు కోళ్ళు వేసి చేసే అన్నానికి ఎలాగ అని దాన్ని బట్టి అయితే చూసుకోవాలా. అరబీ వంటలు ఇవి ఇలాగుంటాయి చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ ఇద్దరికేనండి, మాకిద్దరికి, నేను ఒక్కదాన్ని, మేడం వచ్చేసి ఒకటి, ఇద్దరికి కలిపి ఆ అన్నము ఒక కోడి. నేను కానీ ఇక్కడే తినేసి అయితే బయలుదేరుతాను. ఈ ఇంట్లో తిన్న అన్నమే నాకు మళ్ళా రేత్రి నా రూమ్కి వచ్చినంతవరకు అయితే ఇదే అన్నం ఉంటుంది, ఇంతకు మించి అన్నం అయితే ఉండదు. ఎవరైతే ప్లీజ్ ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దండి. తెలిసి చెప్పినా తెలియక చెప్పినా దీంట్లో ఏమన్నా బై మిస్టేక్ తప్పులప్పులు ఉంటే ఖచ్చితంగా చెప్పండి, దాన్ని సరిచేసుకుంటాను, ఉండేదానికి ప్రయత్నిస్తాను. వీడియో చూసిన వాళ్ళు చూడండి.